జై శ్రీరామ్. నమస్తే, నేను మీ ఏడుగొండలు. మరి ఈరోజు చక్కటి వార్త తీసుకొచ్చాను, మంచి ఆధ్యాత్మిక వార్త. మరి మనం చూస్తూ ఉన్నాము, మనం చూడొచ్చు ఇక్కడ కిషన్ ప్రభు స్వామి మధ్యలో ఇక్కడ లక్ష్మణ్ దాస్ వారు, లక్ష్మణ్ దాస్ వారు, కిషన్ ప్రభు, లక్ష్మణ్ దాస్ వారి శిష్యుడు ఇతను కనిపించే నారాయణ దాసు, ఇతనే వీర తండ్రి. మరి శ్రీరస్తు శ్రీ సచ్చిదానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శుభమస్తు. శ్రీ సచ్చిదానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్లోకం: గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గురుదత్త పరమహంస సచ్చిదానంద సద్గురు శ్రీ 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 నారాయణ ప్రభు గురువు గారి ద్వితీయ ఆరాధన ఆహ్వాన పత్రిక. గ్రామం ఆవంచ, మండలం తిమ్మాజిపేట, జిల్లా నాగర్ కర్నూలు. కార్యక్రమ వివరాలు ఏంటంటే, స్వాస్థ్య శ్రీ క్రోధి నామ సంవత్సరం మాఘ షష్ఠి తేదీ, శుక్ల షష్ఠి తేదీ మూడవ తేదీ రథసప్తమి నాడు రెండో నెల రెండు వేల ఇరవై సోమవారం ఉదయము ఆరు గంటలకు అఖండ జ్యోతి ప్రారంభం అవుతుంది. అదేవిధంగా మూడవ తేదీ సోమవారం రోజు రాత్రి పది గంటల పది నిమిషాలకు మరి నారాయణ ప్రభువారి గురు పూజ కూడా వారి శిష్యుల సమక్షంలో, వారి బంధుమిత్రుల సమక్షంలో, వారి కుమారులు అందరి సమక్షంలో మరి రాత్రి గురు పూజ కూడా జరుగుతుంది. అదేవిధంగా భజన చేసేవాళ్ళు, చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు కూడా మరి ఆ రోజు తెల్లందాకా కూడా అఖండ భజన పారాయణం కూడా జరుగుతుంది. మరి తేదీ నాలుగవ తేదీ రెండు మంగళవారం రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయము గీతా పారాయణం, అమృత స్నానము, పెద్ద మంగళారతితోటి ముగింపు జరుగుతుంది. కావున భక్తులెల్లరూ సకాలంలో విచ్చేసి గురువుగారి ఆరాధన విజయవంతం చేసి తీర్థ ప్రసాదము స్వీకరించి గురు కృపకు పాత్రలు కాగలని మనవి. అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం కూడా కల్పిస్తున్నారు. ఇట్లు నారాయణ ప్రభు భక్త బృందము, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామం ఆవంచ, మండలం తిమ్మాజిపేట, జిల్లా నాగర్కర్నూలు. అయితే ఈ యొక్క కార్యక్రమానికి నారాయణ ప్రభు రెండవ ఆరాధన ఉత్సవాలకు ముఖ్య అతిథిగా మరి శ్రీ కిషన్ ప్రభు స్వామి ప్రచార ధర్మ ప్రచార సమితి వ్యవస్థాపకులు ఉమ్మెంతల మహేశ్వరరావు కూడా ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. అదేవిధంగా వారి సమక్షంలో అక్కడ పూర్తిగా వారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమ సరళి మొత్తం జరుగుతుంది. అదేవిధంగా కిషన్ ప్రభు భక్త భక్తులు కూడా, కిషన్ ప్రభు స్వామి శిష్యులు, వారి భక్తులు మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అందరూ కూడా మరి ఆ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్య అతిథిగా మరి ఆవంచ గ్రామానికి ఉమ్మెంతల మహేశ్వర్ గారు, కిషన్ ప్రభు గీత ప్రచార సంస్థ వ్యవస్థాపకులు ముఖ్య అతిథిగా వారు, వారి శిష్య బృందము, వారి ప్రభు భక్త బృందం కూడా అందరూ కూడా విచ్చేస్తున్నారు. మరి చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా భజన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఓ మహానుభావుడు జన్మనిచ్చిన ఆ గ్రామానికి అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వారి శిష్యులను, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందింప చేస్తారని మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికి ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. మరి వారు మనకు సమాచారం కూడా ఇస్తున్నారు. ఎంతమంది అయినా సరే ఎంతమంది అక్కడ రావచ్చు, అందరు కూడా అన్ని సౌకర్యాలు కూడా సమకూరుస్తారు. ఎందుకంటే నేను కూడా గత సంవత్సరం పోవడం జరిగింది. మరి మీరందరూ కూడా వచ్చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్. నమస్తే అన్న, తప్పకుండా అందరం వచ్చే ప్రయత్నం చేస్తాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.